ఆలు బఠానీ కూర కోసం ఒక హాఫ్ కేజీ ఆలుని పొట్టు తీసి ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, రెండు టమాటాలని మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసి వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోనే గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని దీంట్లోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత పచ్చి బఠానీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత టమాటా ఆనియన్ పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఫ్రై చేసిన ఆలు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక టూ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే ఒక కప్పు వరకు వాటర్ వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించి కుక్కర్కి మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే ఆలు బఠానీ కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.